శ్రీనాథ కవి సార్వ శ్రీనాథ కవి సార్వభౌముని శృంగార నైషధం పదకొండవ భాగం ఇరవై ఒకటి ఒకటి ఇరవై నాలుగు. దీనికి చక్కని అర్ధ తాత్పర్యాలు రాసిన వారు బ్రహ్మశ్రీ కేతవరపు వెంకట శాస్త్రి గారు. దాన్ని మనం అనుసరిస్తాం. దళ దమయంతుల వివాహమైంది. మామగారు అల్లుడికి ఇచ్చిన కట్న కానుకల వివరాలని మనం చెప్పుకున్నాం. తర్వాత కంకణ నిక్కొణంబు మగ కట్టగ గౌక గౌనసియాడ రత్న తాటంక విభూషణంబులు వడంక కుచంబులు రాయిడింపగా పంకజ నేత్ర గౌతముని పంపుల లాజలు దోయిరించి ధూమాంకుని అందువేశదరహాసము రెప్పలలోన దాచుతున్. దమయంతి పురోహితుడ కుటుంబ పురోహితుడైన గౌతముడు చెప్పినట్లుగా పేలాలను దోసిల్లో పట్టుకొని కంకణాల చప్పుడు వెలువడుతుండగా, అడుగు మూగులాడుతుండగా, నడుము ఊగులాడుతుండగా, రత్నమయము కర్ణభూషణాలు కదులుతుండగా, స్థనాలు వరసి కొనుతుంటే పొడుముగాను పొడవు చున్న మంద అంటే వస్తున్న మందహాసాన్ని కనురెప్పలతో కప్పి పుస్తూ అగ్నిలో పేలాలను లాజహోమం చేసింది. పేలాలను హోమం చేసింది. చెక్కుడద్దములపై చెబ చెరలాడునప్పుడు కస్తూరికా పత్రముల పత్ర కముల బోలి శ్రవణ పాశములలో జాగి పాలెడునప్పుడు లలిత మాల పల్లవము బోలి కలికి కన్నులలోన పొలుపారునప్పుడు అవలీల నీలాంజనంబు బోలి పాలభాగంబుపై పరదించునప్పుడు కమనీయ పూర్ణాల కముల బోలి అప్పుడు ఆవర్జితాజ్యధరాభిఘార పరిమళల్లాజనవసమీ పల్లవాగ్రహుత హుతాశన జిహ్వా సముత్థమగుతు హోమధూమంబు బాలపై ఒయ్య బలిసి బలసి నేయి మొదలైన వాటి వృద్ధి చెందిన హోమధూమం దమయంతికి చెక్కులపై మకరికా పత్రాల కర్ణాలలో తమాల పల్లవాలలాగా, నేత్రాలలో కాటుకలాగా, మొగంలో ముంగురులాగా ప్రకాశించింది హోమధూమం. కాంచన ముద్రికామణి నికాయ నికాయ కరాళ వలన్మయూఖరేఖా చల చక్ర చుంబిత నఖాంకురమైన రూపాలు చెట్టబట్టించే ప్రమోద సంపద ఘటిల్లగనొక్క పురంధి నవ్యరోమాంచము క్రొత్తలే జమరు అయ్యిరు కేలను సంభవింపగన్. ఒక పెద్ద ముత్తైదురాలు బంగారపు ఉంగరాలలో ఉన్న రత్నాల కాంతులచే వెలిగేటువంటి నఖాలు గోళ్ళు కల నలుని చేతిచే దమయంతి చేతిని పట్టుకునేట్లుగా చేసి అప్పుడు వాళ్ళకి సంతోష అతిశయం అయింది. ఇద్దరూ చేతులతో గగుర్పాటు, కొత్త చెమట మొదలైన సాత్విక భావాలు పొందారు. ఇట్లు పాణిగ్రహణం వనర్చి పురంధ్రీజన విలోకనార్థంబు సహస్రరంధ్రీ కృతంబుగా చేయబడిన కౌతుకాగారంబు ప్రవేశించి ఈ విధంగా పాణిద్వయమ్మ పాణిగ్రహణం అయిపోయిన తర్వాత వివాహ మందిరం ప్రవేశించి దశ శతాక్షుండు తొడుగు కుందనపు పైడి కంకటము పూలు వేయాలకముల ఇంటి మధ్య భాగంబునందు శ్రీమంచమెక్కిరి అంబుజాక్షయు నిషధ దిశాధిపతియు. దేవేంద్రుడు తొడిగిన వెయ్యి నేత్రాలు కల కవచంలాగా వెయ్యి కిటికీలతో వెలిసేటువంటి ఆ మందిరంలోకి మన్మథ కార్యక్రమాలు చేయటానికి ఇద్దరు ప్రవేశించి మంచమెక్కారు. అనంతరంబా భోజ కులాభరణంబులకు తమ తమను నిరువంకా పెండ్లి చుట్టంబులకు భోజనంబులు వెట్టన్ కట్టడ చేసిన పట్టాంశుకములపై పన్నీరు ప్రోక్షించి చేయార్చి చాపట్లు చేయువారు. మక్కళించిన ఠావు మంజిల్ల పిందెర ఉంగరంబుల బట్టి ఒత్తువారు. అగరు ధూపముల బెట్టి అభ్యంతరంబైన గగనావకాశంబు పొగపువారు. వెండి ఎద్దెనలపై వెలచి తెచ్చిన పైడి పళ్ళెంబులు ఆయత్త పరచువారు. రంకు మృగరోమకృత నూతన రత్న కంబళాది నానా విధాభ్యర్హితాతము ఆసనములు పెట్టువారునై ఇందు బింబ వదనలు ఉభయ బాంధవ భోజన ఉద్యోగ వేళ. రత్న కంబళాలు, పూజనీయమైన ఆసనాలు, భోజనాలకు తగినటువంటి ప్రయత్నాలు అక్కడున్న స్త్రీలంతా చేస్తారు. వ్రయ్య వడకుండనాడిరి వియ్యంపు పేలంబులు భయ విధ బాంధవులు నెయ్యంబున తీయంబున ఒయ్యన చతురాక్షరాది కోక్తి అధిక ఉక్తి ప్రౌఢిన్. ఎరువంకల అంటే మగవాళ్ల వైపు ఆడవారి వైపు చుట్టాలు, వధు వరు వరుల వైపు.
స్నేహయుతాలైన ప్రియవచనాలను చతుర వాక్యాలలోని నేర్పు వెల్లడి అయ్యేటట్లుగా మాటకు మాటల విడవక పరిహాసాలు చేసుకుని సర్వతోముఖ పిపాసకు దప్పిబడియదు కామమోదము నిక్కముగవలయు నీ ముఖంబున మాకు నెరయంగ సుఖమబ్బు కాంచుగావుత నిన్ను కమలయోని అనులోమము లెస్స పనిచేసి కొంటిప్పుడు భవదాదా భవదారాధర ప్రాప్తి నిధిని విద్వజనులు నిన్ను విషయించి వత్తురు కల మధురములు నీ గళరవము అనుచు నెయ్యంపు వియ్యంబులల్ల నల్ల సరస సర్ము నర్మోక్తి చాతుర్య సౌష్ఠవమున గోష్ఠి సలిపిరి తమలోన కొంత ప్రొద్దు భోజనాగార పర్యంత భూములందు. వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు కొంచెం మితిమీరి అసభ్య శృంగారం ప్రకటిస్తూ ఒకళ్ళనొకళ్ళు హేళన చేసుకు లన యొక లలన యొకర్తు వగ్గు కృకలాసము చేరగదిచ్ వంచనలునకు కుంచెవట్టు నెలనాగ పదద్వయ మధ్యమంబునన్ నిలిపిన కాలు ప్రాకనిది దీనిని వియ నదీ ప్రాక నది వీ నీ వియ నీ వియసీమకు నీ వియసీమకు దోపి దోడి భామిలు కలకల నవ్వ ఊడ్చెనది గట్టిన పుట్టము ఉపాయ శూన్యత. ఒక స్త్రీ పరిహాసానికై ఎవరికీ తెలియకుండా ఒక పక్క తొండాన్ని తెచ్చి, బక్కగా ఉండే తొండాన్ని తెచ్చి నలుడికి చామరం పట్టి ఉన్న ఒక స్త్రీ కాళ్ళ నడుమ ఉంచింది. ఆ తొండ కాలి మీదుగా పాకి పోకముడి దగ్గరకి రాగా రాబోగా అది భయంతో మెలకు తప్పి కోక విడిచి దిగంబరమయ్యింది. దాన్ని చూసి అక్కడ వాళ్ళందరూ నవ్వారు. వీళ్ళకు కూడా పరవశం. శ్రీనాథుడికి శృంగారం అంటే కారిపోతాడు, చొల్లు కార్చటమే. అలికులవేణి యోర్త యోర్తకని హస్తములన్ ముఖమజ్జనాంబువుల్ కలయతియ నెత్తిపోయనవి గాటుతు నుండి అతంతుడోయిద నెలకొని దాని క్రొమ్మెరుగు నిద్దపు చెక్కులు ముద్దు పెట్టుకో కెలవున వారి చూపు గిలిగిల్లు మరు మొరుగంగ వేళ కోరుచున్.
పది పది శ్లోకాల్లో హర్షుడు వర్ణించిన దాన్ని ఒక్క పద్యంలో శ్రీనాథుడు అద్భుతంగా చిక్క శిల్పం చెక్కినట్టు చెక్కేశాడు. ఒక యువతీమడి ముఖము మధ్యనార్థం జలం గిండితో అంటే నీళ్ళ గిన్నెతో పోస్తుంటే వాడు దాని చెక్కులు ముద్దు పెట్టుకొనాలని తన పక్క ఉన్న వాళ్ళు చూడకుండా సమయానికై వేచి ఉండి ఆమె పోసేది జలాన్ని కిందకు వదిలేస్తున్నాడు. అది అవ్వలి దిక్కు మోమయి ప్రియంబున ఒండుల తోడ ముచ్చటల్ ద్రవ్వుతునొక్క కోమలి పరాకున నుండగ ధూర్తుడొక్కరుణ్ ఇవ్వల వచ్చి వంచన మెయిన్ నుమి మెయిన్ నునుమించు మెరుంగుటద్దమున్ నవ్వుతు పెట్టెదాని చరణంబులకు నడుమైన మేదినిన్. ఒక స్త్రీ పక్కకు మొహం పెట్టుకొని మరొక స్త్రీతో మాట్లాడుతుంటే వెనకటి నుండి ఒక ధూర్తుడు నవ్వుతూ వచ్చి మోసం చేత ఒక అద్దాన్ని తెచ్చి దాని పాదాల నడుమ మీ నడుమ ఉంచ. ఓమే ఏమే ఇదేమే మెలేమ ఏమే ఓమే ఏమే ఇదేమే మెలేమ ఏమే మేఘ పుష్పంబు దేవంతు మేలమాడా మేమే మేమెదు తరుచయ్యి మేలు మేలు మేక మేకన సభవారు మిగుల నగిరి. అద్భుతమైన తెలుగు చేశారు. వడ్డించేటప్పుడు ఒక స్త్రీని మరొక మగడు మరొకడు అన్నమాట. ఏమే ఓమే ఏమే ఇదేమే మేఘ పుష్పాలు తేవే అని అనేక సార్లు మే అనే అక్షరాలు వచ్చినట్లుగా అంటే అది మేమే అంటున్నాడు అని ఇతడు మేక మేక అని పరిహాసం చేసింది. వాడు మేమే అంటే మేమే అనేది మేకే కనుక వాడిని మేకతో పోల్చి పరిహాసం. అక్కడ వాళ్ళంతా నవ్వారు. మగ ఒక స్త్రీ మరొక స్త్రీతో మేఘపుష్పం తేలేదేమే అని పక్కకు పలకటానికి ప్రయత్నించి మేమే మేమే మే మేఘపుష్పమని మే అనే అక్షరాలు పరిహాసంగా పలకగా మేకలాగా అరుస్తోందని అక్కడ వాళ్ళంతా రెండు రకాల. లాలన కొత్త బెబ్బులి కళాసము వెట్టిరి ఆసనంబుగా కోలయు సాధువైన యొక్క కోమటికి నిషధేంద్రు బత్సుకున్ మేలపుమై వడింద సమీపపు దుత్తులు తత్పర స్థలాంగూలత ఔవణిక్కునకు కోశ విజృంభణ శంక సేయగన్.
కొందరు పెద్ద పులి చర్మాన్ని పరిహాసం విధంగా ఆ కోమటి ఉంటే వాడి దగ్గరగా కూర్చొని పెంకి వాళ్ళు ఆ తోలు యొక్క ముందు భాగాల ఉన్నటువంటి తోక గలదైన దాన్ని అక్కడ చూపించి భయపెట్టారు. నివసద్బాష్పమఖండితాఖిలం నిర్నిక్తంబు అసంచక్త మార్దవమన్యోన్యమసంగతం బహుత సారస్యంబు గౌరంబగౌ ఔ గౌర గౌరంబు అగౌరవమాదనమోదనంబు అమృత పర్యాయంబు సంబంధించి బాంధవ భూపాల సుతుల్ భుజించేరి వయోదర్పాను రూపంబుగా. పెళ్లికి వచ్చిన చుట్టాలు ఆ వైపు ఈ వైపు ఖండితం కానిది, నిర్మలమైంది, మృదువైంది, ఒకదాంతో ఒకటి కలియనిది, సరసమైంది, వెన్నెలలాగా తెల్లగా ఉన్నది, సన్నగా ఉన్నది, ఆమోదం కలిగించేది, అమృతంతో సమానమైంది అయిన అన్నాన్ని తమ తమ ప్రాయంబులకు తగినట్లుగా భుజించారు. కావాల్సినంత మెక్కారని అర్థం. చక్కని పద్యం, మళ్ళా వెళ్దాం తెలుగు పద్యం. నివసద్బాష్పమఖండితాఖిలము నిక్లిప్తంబు అసంచక్తమార్దవమన్యోన్యమసంగతంబు అహృత సారస్యంబు గౌరంబ గౌరవమాదరమోహ ఆదనమోదనంబు అమృత పర్యాయంబు సంబంధి బాంధవ భూపాల సుతుల్ భుజించిరి వయోదర్ప అనురూపాలుగా. ఎవడికి వయస్సు బట్టి వాళ్ళు చక్కగా తెల్లగా ఉండది, ముక్కలు కాంది, నిర్మలమైంది, మృదువైంది, ఒకటి దాంతో ఒక మెతుకి ఇంకొక మెతుకి అంటుకోనటువంటిది, వెన్నెలలాగా తెల్లగా ఉన్నటువంటి, సన్నగా ఉండి ఆమోదం కలిగించే అమృతంతో సమానమైన అన్నాన్ని ఆ వాళ్లకుండే వయోభేదం చేత ఎవరికి ఎంత కావాలో అంత లాగించారు. గోధూమ సేవికా గుచ్చంబుల చాచ ఖండ చక్కెరలతో కలిపి కలిపి గుజ్జుగా కాచిన గోక్షీరపూరంబు జమిలి మండగలపై చల్లి చల్లి మిరియంపుతో కూడా మేళవించిన తేనె తోరంపు లడ్వాలు దోచి దోచి దోరంపు లడ్వాలు తోచి పలుచగా వండిన వలిపంపు జాపట్లు పెసర పప్పులతోడ బెనచి బెనచి గోవ జవ్వాది కస్తూరి గొరత వరుసు వెన్నపడి పడిదంబు జొబ్బిల విద్రిచి విద్రిచి వార యాత్రికులను మోదవంతులకు వలచి భుజించి రొక పిండి వంటకం. పిండి వంటలు ఎలా భోంచేశారో చెబుతున్నారు. పెళ్లికి వచ్చిన చుట్టాలు సంతోషంతో గోధుమ రంగులో ఉండేటువంటి పాలతో చేసిన భక్ష్య విశేషాలు నిర్మలమైన కండ చక్కెరతో కలిపి చిక్కగా కాసిన ఆవు పాలను గోధుమ పూరీలపై చల్లుకొని మిరియమనే సంబారుతో మిశ్రం చేసిన తేనెలో పెద్దవైన లడ్డూలను దోచుకొని పలుచగా పండిన చాపట్లు అనే అప్పడాల వంటి ఒక కొత్త రకమైన భక్ష్య విశేషాలను పెసరపప్పులతో మిళితం చేసి సువాసన చే మనోహరమైన జవ్వాదికి కస్తూరి నియమించేటువంటి వెన్నతో చేసిన ద్రవ పదార్థం నిండునట్లుగా చేసి పిండి వంటకాలను ఆప్యాయంగా భక్షించారు. తోరంపు లడ్వాలు అన్నాడు లడ్డూల్ని. తరుణులు చంచలాలతలు తర్క విభాండ తర్కర తత్కరభాండ నికాయమంబుదో ఉత్కరములు పాలుతేనెలు ఘృతంబులు వానలు అఖండ ఖండ సర్కరులు ద్రాక్షపండ్లు వడగండును శోభన భుక్తివేళ తొల్క తొల్కరి సమయంబున పేరెలమి గైకొనకుండనే భోక్తులు సస్యము. స్త్రీలు మెరపు తీగలల వారి చేతులు ఉంటా చేతుల్లో ఉండే భాండాలు మేఘాల్లాగా, పాలు తేనె నెయ్యి మొదలైనవి వర్షాల్లాగా, గండ చక్కెరలు ద్రాక్ష పళ్ళు వడగండ్లలాగా, భోజన సమయం తొలకరి లాగా ప్రకాశిస్తుండగా భోక్తలు అంటే భోజనం చేసేవాళ్ళు అనే సస్యాలు అంటే పంటలు మహా ఆనందంగా ఉండకుండా ఉంటాయా? అన్ని రకాలుగా ఉంటాయని. అరుదుగనపుడొక్కడయల మరకతమణి పాత్ర గగనమండలమయ్యన్ చిరువడముల పాశము శశధరు అయ్యే చుక్కలయ్యే ద్రాక్ష ఫలంబులు. భోజనాన్ని వర్ణించాలంటే శ్రీనాథుడి కాశీఖండంలో, భీమఖండంలో, ఇక్కడ కూడా.
భోజనాలు చేసేటప్పుడు పెండ్లివారు భుజించే మరకతపు పాత్రం ఆకాశంలాగా, దానిలోని పాయసం చంద్రుడిలాగా, ఆ పాత్రలో ఉండే ద్రాక్ష ఫలాలు నక్షత్రాల్లాగా కనిపించాయి గారి కవి గారికి. మనకు కూడా అలాగే. అరుదుగా అప్పుడొక్క ఎడ మరకతమణి పాత్రము గగన మండలమయ్యన్, చిరువడముల పాశం శశధరుడయ్యే చుక్కలయ్యే ద్రాక్ష ఫలంబులు అని. అమృత రసోపంబైన కమ్మని ఆనవాల పాయసము జంబాలమయ్యే, గరుడ పసల ఛాయగల పచ్చ గంధని కూరలు శైవలాంకురములయ్యే, మంచు గ్లప్పుల మించు మండెంగ మడుపులు పొరలి తెట్టువగట్టు నురువులయ్యే, కప్పురంబుల యొప్పు దప్పు వర్తగజాలు కండ శర్కరలు సైకతములయ్యే, నులుపు బప్పుల తీరంబులొరల బడగ పూరియలు బూరెలు బూరెలంటే బూరియలు లడ్డువంబులు పొరలి పార విమల శాల్యోదనంబుపై వెళ్ళి సోపు ఆజ్యధరా ప్రవాహ సహస్రమునకు. భోజన సమయంలో ఎక్కువగా వడ్డించిన నేతిని వడ్డిస్తుండగా అది ప్రవాహంలాగా పారిపోతోంది, ప్రవహిస్తోంది, నెయ్యి ప్రవహిస్తోంది చేతుల్లోంచి జారి. అందుకనే పూర్వం బ్రాహ్మణులు నెయ్యి వేసుకోవడానికి ఇట్లా రెండు వే వేళ్ళు ఎడంగా పెట్టి చేతిలో వేయించుకునేవాడు. అదంతా కింద బూరెడు కాయేది పొయ్యేలాగా. ఆనాడైతే సంతోషం, కానీ ఇవాళ మనం ఆ పని చెయ్యలేం. అలా అంత సంతృప్తిగా తింటే యజమాని కూడా చాలా సంతోషంగా ఉండేది. ఆ ప్రవాహానికి పప్పు ముద్దలు అనే తీరాలన్నీ శిథిలమైపోయి పప్పు ముద్దలు దాటి బయటకు వచ్చాయి. బూరెలు లడ్డూలు మొదలైనవి అందులో దొర్లిపోతున్నాయి ఆ నేతి ప్రవాహాన్ని. అలాగే ఆ ఘృత ప్రవాహాన్ని, నెయ్యి ప్రవాహాన్ని అమృతాల వంటి క్షీరాన్నం పరవాన్నం బురదలాగా మారిపోయింది, అంటే గట్టిపడిపోయింది. మరకత మాణిక్యాల వంటి ఛాయగల కూరలు నాచు దీవల్లాగా, అంటే నదీ గర్భంలో ఉండే నాచులాగా తయారు. కుప్పలలాగా ఉన్న పూరీలు నురుగుల్లాగా ఉన్నాయి. కప్పురం కంటే తెల్లగా ఉండే కంద చక్కెరలు ఇసక తిన్నెల్లాగా కనపడ్డాయి. అంటే ఒక నదిని, నదీ తీరాన్ని ఆ అన్నంలో అక్కడ వడ్డించిన పదార్థాలతో పోల్చి చెప్పాడు శ్రీహర్షుడు చెప్పాడు. దాని చక్కని పద్యంలో, ఒకే పద్యంలో అద్భుతంగా శ్రీనాథుడు మనకి ఇమిర్చి చెప్పాడు. ఆదరణంబుతోడ అభివాజ్య విపాండుర ఖండ శర్కరాక్షోద సమన్వతి సమన్వితంబుగ విశుద్ధ హిరణ్మయ భాజనంబులన్ పైదలు అద్ధిమై నిలగ బంధుజనులు భుజించిరి అన్న పూర్ణాదర హాస చంద్ర కిరణంబుల బోలిన పాయస అన్నముల్ అన్న. స్త్రీలు ఆదరంగా ప్రేమతో శృంగారం విలాయించి సద్యోఘృతాలైన తెల్లని పంచదార పొడి అన్నపూర్ణాదేవి చిరునవ్వులాగా మిక్కిలి తెల్లని పాయసాన్నాలను బంగారు పాత్రలు, ఎవరికి ఒకటి బంగారు పాత్రే అందులో పోసి వాళ్ళు కావాలంటే తీసుకెళ్ళచ్చు, లేదా వదిలిపెట్టారు. ఆ పాత్రలో పొయ్యగా పెండివాళ్ళు తృప్తిగా భోజనం చేశారు, తాగారు. ఆరగించిరి అసాధారణానురక్తి వారయాత్రికులకు పెద్ద వరుస వారు తివుట శిశిలాంఛన క్రవ్యతేమనంబు అసమసర కేతన వ్యంజనామృతంబు. పెండ్లికి వచ్చిన చుట్టాలు మృగ మాంసాలతో సిద్ధమైన మజ్జిగ పులుసు, జింక మాంసంతో మజ్జిగ పులుసు తయారు చేశారు. ఆ మజ్జిగ పులుసు మత్స్యాలతో చేపల పులుసు, సిద్ధమైన వ్యంజనాలు, చేపలతో చేసే పదార్థాలు, కూరలు వగైరా అధిక అనురాగంతో పూర్తిగా రొట్టలేసుకుంటూ తిన్నారు. ఆరగించేది అసాధారణ అనురక్తి వారయాత్రికులకు పెద్ద వరుస వారు తివుట శశిలాంఛన క్రవ్యతేమనంబులు అసమసర కేతన వ్యంజనామృతంబు. అసమసర అంటే మన్మధుడి యొక్క కేతన అంటే ధ్వజం, వాడి ధ్వజం ఏమిటి? చేప. ఆ చేపలు తిన్నారు అని చెప్పడానికి అలా చెప్పారు. సేవించి ఒకటి తొలగం త్రోవక జంబీర రసముతో నూనెయతో ఆబంబెట్టిన కిటుముద్రావలయముల యతి మధుర రసఖండములన్. అంతేనా, పెళ్లివాడు నిమ్మరసంతో నూనెలతో ఆవరసంతో, మనకు తద్దినాలకే ఆవ రసం ఉపయోగిస్తాం. అంటే ఆవ పచ్చడి చేస్తాం మన వాళ్ళు. కలిసినట్టు వండినట్టు అడవి పందుల మాంసఖండాలను నోట్లో పెట్టుకొని పీల్చి పీల్చి పిప్పి చేసి తినేస్తున్నారు. ఆమిషమనామిషముగా ఆమిషమామిషముగా కుహక మార్గ కళా సామర్థ్యంబున చేసిన తే మనములు మనములను ప్రతిష్ఠించే రుచులు. మాంసములలో మాంసము రుచి కాకుండా కొత్త రుచి కలిగేటట్లుగా, అంటే ఆ వాసన లేకుండా మాంసం కాని పదార్థాలలో మాంసం రుచి వచ్చేటట్లుగా చాకచక్యంతో వండేవాళ్ళు వండుతుంటే తినేవాళ్ళు తింటూ ఉన్నారు తృప్తిగా దేవుని తీర్చేదారు. అసమధార సహరద సహరదము అందలి రోలంపునలంగా మంచు అంబసిగిన పంచదారులను పేరిన మీగడలతో మనంబులను పసిగొన చేయు వాహ రిపుషట్కముల అఖండ ఖఖండముల్ నెసగిరి కంఠదగ్ధముగా దగ్ధముగా మిక్కిలి వేడుక వరయాత్రికుల్. పెళ్లికి వచ్చిన బంధువులంతా సాటిలే అమృతము యొక్క మడుగులలో బురదలాగా కనపడేటువంటి మంచుతో ముద్ద చేసిన పంచదారల్ని, వాటిపైన పేర్కొన్నటువంటి మీగడలను పేరుకొన్నటువంటి మీగడలను మనస్సుకు రుచులు కొలిపేటువంటి తరిపి గేదెల యొక్క పెరుగు ముద్దలను చాలా వేడుకలతో తిన్నారు. కంఠదగ్నముగా పిండ వస్కర అదధి పిండ ఖండముల్ అని మిసిమిగా మిసిమిగల పుల్ల పెరుగుతో మిళితమైన ఆవ పచ్చళ్ళు చవిచూచిరి ఆదరమున. జుర్రుమని మూర్ధములు తాకి ఎర్రదనము బొగలు వెడలింప నాసికాపుటములను. ఆవ పెట్టే ఘాటు ముక్కులు అదిరిపోతాయి. పనసపుట్టు కూర కూడా ఆవు పెట్టి చేస్తారు కదా, అప్పుడు అది తింటుంటే అసలు ముక్కులో మంచి నీళ్లు కారాల్సింది, కానీ ఆ రుచి రుచి వేడి చేస్తుంది. అది మిసిమి గల పుల్ల పెరుగుతో పెళ్లివారు వెన్నగల పుల్లని పెరుగుతో ఆవరసాన్ని మిళితం చేసి కలిపి సిద్ధపరిచిన పచ్చళ్ళను, అంటే అనేక రకాలైన పచ్చళ్ళు, ఒకటి కాదు వ్యంజనాలు అన్నమాట, ఆత్మ ఆధారంతో తిన్నారు. ఆ తర్వాత వాటి కారం తలకెక్కి మంచినీళ్లు తాగలేక ఆహాకారాలు చేయలేక ముక్కు పుటాలు ఎర్రబడి పొగలాగా కనిపించాయి వాళ్ళు.
రవికయు పట్టుబొట్టము చరంగు మరంగుమయ ఉనికి చేసి గౌరవ పరిణామమున్ తెలియరామికి ముచ్చిరుతున్న ఒక్క పల్లవునకు చూపె ఒక్కటి విలాసముతో తన తోరపున్ జనున్ గవ చనుంగవ పొడవింత పొమ్మనిన కైబడి పానక హేమ కుంభమున్.